చాలనుకున్నాడు, ఏనుగులతో తొక్కించాలనుకున్నాడు, సింహాలతో పులులతో కరిపించాలనుకున్నాడు, అలాగే సర్పాలతో కాటు వేయించాలనుకున్నాడు, కాలకూట విషాన్ని త్రాగించాడు, కొండల మించి కింద పడవేశాడు, సముద్రాల్లో పడవేశాడు. ఏం చేసినా విష్ణు భక్తిని మరవకుండా, విష్ణు నామాన్ని మానకుండా భగవత్ ఆ నామాన్నే స్మరిస్తూ ఉన్నవాడు ప్రహ్లాదుడు. ఇక తండ్రి గారికి కోపం ఎక్కువై, ఏరా నిన్ను రక్షించేవాడు ఎక్కడున్నాడు అని అడిగాడు. అంటే అంతటా ఉంటాడు స్వామి, నువ్వు చూడాలనుకుంటే అంతటా నువ్వు చూడగలుగుతావు. ఇందుగలడు అందులేడను సందేహము వలదు చక్రి సర్వోపగతుండు అని ప్రహ్లాదుడు చెప్పిన మాటని పోతనామాత్యులు భాగవతంలో దాన్ని స్పష్టం చేశాడు. అంతటా ఉంటాడంటున్నావు కదా, ఇగో ఈ స్తంభంలో ఉంటాడా అని అడిగాడు. స్తంభంలో కూడా నువ్వు చూడగలిగితే అంటే మరి ఎవరికైనా లోకంలో మరణం తప్పదు కనుక అలా ఇవ్వలేనన్నాడు బ్రహ్మగారు. సరే, నాకు ఇంట బయట మరణం ఉండకూడదు అని అడిగాడు. సరే అలాగే అన్నాడు. కాదా, ఇంకా కొన్ని షరతులున్నాయి, పగలు కానీ రాత్రి కానీ నాకు మరణం ఏర్పడకూడదు. సరే అన్నాడు బ్రహ్మ. కాదు, భూమి మీద కానీ ఆకాశంలో కానీ నాకు మరణం ఉండకూడదు. అలాగే అన్నాడు బ్రహ్మ. దేవ దానవ యక్ష రాక్షస కిన్నర కింపురుష పక్షి మనిషి జంతువు పశువు దేనితో కూడా మరణం ఉండకూడదన్నాడు. సరే అన్నాడు బ్రహ్మగారు. ఆయుధం చేత కానీ, అంటే అది చేతనం కావచ్చు అచేతనం కావచ్చు, శస్త్ర అస్త్రముల చేత మరణం ఉండకూడదు అని కోరుకున్నాడు. సరే అన్నాడు బ్రహ్మగారు. ఆ తర్వాత బ్రహ్మ ఇచ్చిన వరం చేత మృత్యువు లేకుండా లోకాన్ని అంతటినీ కూడా కష్టపెడుతూ ఉంటే ఆ హిరణ్యకశిపుడి కడుపున పుట్టినవాడే ప్రహ్లాదుడు. ఆయనే తన తల్లి లీలావతి గర్భంలో ఉండగానే నారదుడు ప్రహ్లాదుడికి నారాయణ మంత్రాన్ని ఉపదేశం చేశాడు. ఆ లోపల ఉండి నారాయణ మంత్రాన్ని తాను విని ఆ పిల్లవాడు పుట్టడం పుట్టడమే విష్ణు భక్తి కలిగినటువంటి పిల్లవాడిగా పుట్టాడు. వాళ్ళ నాన్నగారేమో విష్ణు ద్వేషి, ఎందుకంటే వాళ్ళ తమ్ముణ్ణి చంపినవాడు విష్ణువు కనుక వరాహ రూపాన్ని ధరించి హిరణ్యాక్షుణ్ణి సంహరించాడు పరమాత్మ కనుక ఆ విష్ణువు పట్ల ద్వేషం కలిగి ఉన్నాడు వాళ్ళ నాన్నగారు. సహజంగానే దేవతలకు శత్రువులుగా ఉంటారు కదా రాక్షసులు, కనుక వాళ్ళంతా విష్ణుద్వేషులుగా ఉంటారు. వాళ్ళ నాన్న విష్ణుద్వేషి, పిల్లవాడు విష్ణు భక్తి కలిగిన వాడు. సరే, ఎన్ని చెప్పినా విష్ణు భక్తి మానలేదు పిల్లవాడు. అని గోళ్ళు చేతనమా అచేతనమా? గోళ్లలో చైతన్యం ఉంటుందా ఉండదా?
చైతన్యం ఉంటుంది.
ఉంటుందా?
ఆ!
ఉండదా?
ఉంటుంది.
ఉంటుందంటే ఉండదు, ఉండదంటే ఉంటుంది.
ఉంటదండి. ఉంటుందండి.
ఎందుకంటే దానికి స్పర్శ ఉండదు.
ఉండదు. హ్మ్.
మన పెరగగానే కట్ చేస్తున్నామా లేదా? మరి దాంట్లో చైతన్యం ఉంటే గిచ్చితే నొప్పి లేస్తుందా లేదా? మరి దీన్ని కట్ చేస్తే కూడా నొప్పి లేవాలా వద్దా? నొప్పి లేస్తుందా? అంటే ఇవి అచేతనములు, కానీ పెరుగుతున్నాయా లేదా? కనుక చైతన్యం ఉంటేనే పెరుగుదల ఉంటుంది. కనుక దాన్ని చైతన్యం ఉందని అనడానికి లేదు, చైతన్యం లేనిది అనడానికి లేదు. చైతన్యము లేనివి కానీ ఉన్నవి కానీ రెండు రకాలుగా ఉంటాయి. అస్త్రము శస్త్రము అని పేరు. శస్త్రం అంటే ఏముంది? ఒక పరికరం. డాక్టర్ గారు శస్త్రచికిత్స చేస్తున్నారంటారా లేదా? అంటే ఒక కత్తో కటారో ఏదో ఒకటి మనం వాడేవన్నీ కూడా మన చేత వాడబడేవన్నీ కూడా అవన్నీ శస్త్రాలు. అగ్ని శస్త్రమే, అస్త్రం కాదు. కానీ ఒకప్పుడు భగవంతుడు రాముడిగా అవతరించిన, కృష్ణుడిగా అవతరించిన వాళ్ళు మంత్రప్రయోగం చేసి వేసేటువంటి ఆ బాణాలన్నీ కూడా ఎదుటి శత్రువును సంహరించి తిరిగి మళ్ళీ వెనక్కి చేరొచ్చేవి. వాడికి చైతన్యం కలిగి ఉండే తన అరచేత్తో స్తంభాన్ని మోదితే దాన్ని చీల్చుకొని నృసింహ ఆకృతిలో పరమాత్మ తాను ఆవిర్భవించాడు. అంటే నరుడు కాదు, జంతువు కాదు, నరసింహ ఆకృతిని తాను పొంది తాను ఆవిర్భవించిన సమయం సంధ్యాకాలం. అంటే పగలు కాదు, రాత్రి కాదు. కనుక హిరణ్యకశిపుడు కోరుకున్నట్టుగా మృత్యు ఏది ఏది ఎలా ఉండకూడదు, దానికి తగినట్టుగా తన రూపాన్ని ధరించి లోకంలో అవతరించాడు స్వామి శ్రీమన్నారాయణుడు. పగలు కాదు, రాత్రి కాదు, సంధ్యాకాలంలో. అలాగే జంతువు, పశువు, పక్షి, దేవ, దానవ, కిన్నర, కింపురుష, యక్ష, రాక్షస ఏ రూపము కాకుండా అసలు లోకంలో ఇలాంటి ఒక రూపం ఉంటుందని కూడా ఊహించడానికి వీలు లేని నృసింహ రూపాన్ని తాను ధరించాడు. తల సింహ సింహపు తల, శరీరము మానవ దేహంగా ఉండేటువంటి రూపాన్ని ధరించాడు. అని ఏ ఆయుధాలను ధరించి రాలేదు. సింహము తాను జంతువులను వేటాడేది తన వాడి అయిన గోళ్లతో కనుక వజ్ర నఖములతో నృసింహస్వామి హిరణ్యకశిపుణ్ణి సంహరించడానికి సిద్ధపడ్డాడు. ఆయన ఇంట్లో కానీ బయట కానీ కాదన్నాడు కనుక ఆ భవనపు గడప మీదికి చేర్చాడు హిరణ్యకశిపుణ్ణి. ఆకాశంలోనూ భూమి మీద కూడా కాదన్నాడు కనుక తన ఒడిలోకి చేర్చుకున్నాడు ఆ బలం కలిగిన హిరణ్యకశిపుణ్ణి. వెంటనే తన వాడి అయిన గోళ్లతో చీల్, దానికి చైతన్యం ఉంటుంది. అవి ఆయుధాలుగాను ఉంటాయి, పురుష ఆకృతి కలిగి ఉంటాయి, భగవంతుడికి ఆభరణాలుగాను కూడా ఉంటాయి. కానీ అవన్నీ కూడా అస్త్రములు, అంటే చైతన్యం కలిగినవి. అలాగే మనం వాడేవన్నీ కూడా శస్త్రాలు, వాటికి చైతన్యం ఉండవు, పరికరాలు. కనుక అస్త్రములంటే సుదర్శనుడి చేత సంహరించబడకూడదు అనుకున్నాడు.
అలాగే శస్త్రం అంటే ఏ కత్తితోటో ఇతర ఆయుధాల చేత కూడా సంహరించబడకూడదు అనుకున్నాడు. శస్త్రాస్త్రముల చేత మరణం ఉండకూడదు అని కోరుకున్నాడు బ్రహ్మని వరం. అందుకే అది చైతన్యం ఉందా అంటే లేదు, లేదా అంటే ఉంది. అలా చైతన్యము ఉండి లేనట్టుగా ఉండేటువంటి తన నఖములు గోళ్ల చేత హిరణ్యకశిపుడి వక్షస్థలాన్ని చీల్చి సంహరించాడు. పగలు కాదు, రాత్రి కాదు, సంధ్యాకాలంలో, ఇంటా కాదు బయట కాదు, ఆ భవనపు గడప మీద ఆకాశంలోనూ భూమిలోనూ లేకుండా తన ఒడిలోకి చేర్చుకొని శస్త్రాస్త్రములు కాకుండా తన గోళ్లతో ఏ రూపము లేకుండా పశుపక్షులు జంతువు నరుడు కాకుండా నరసింహ ఆకృతిని ధరించి హిరణ్యకశిపుణ్ణి సంహరించాడు. అలా రావడానికి కారణం ప్రహ్లాదుడు అని అంటారు పెద్దలు. ఎందుకు ఆయన ఎక్కడైనా ఉంటాడని వాళ్ళ నాన్నగారికి చెప్పాడు కనుక స్తంభంలో చూపిస్తావంటే స్తంభంలో కూడా తాను అవతరించినటువంటి భక్త పరాధీనుడైనటువంటి రూపం మనకి నృసింహ రూపం. ఆయన హిరణ్యకశిపుడిని సంహరించడే సంహరించే సమయంలో ఆయనకు కలిగిన ఉగ్రాన్ని చూసి దేవతలంతా భయపడిపోయారు, బ్రహ్మరుద్రాదులు భయపడిపోయారు, ఇంద్రాది దేవతలు భయపడిపోయారు. సాక్షాత్తు స్వామి వక్షస్థలంలో ఉండి స్వామిలో ఉండే దయకి కారణమై ఉండేటువంటి
అలాగే భక్తులకి కనపట్టాను. ఇటు పక్క కిరీటం ఉన్న ఆయన ఉగ్రనారసింహస్వామి, ఈ ఎదురు ఉన్న రెండు శంకు చక్రాలు, పైన ఉన్న పెద్దల ఆదిశేషుని వరకు మనం ఇక్కడి నుంచి స్వామివారి ఆదిశేషుని బాగా భావిస్తే స్వామివారి ఆదిశేషుని కంఠంలో మూడు స్వరూపాలు ఉంటాయి.
శంకు చక్రాలు.
దేవుడు మనిషిలో ఒంటి మీదకి వచ్చి వాక్ రూపంలో చెప్పి నేను ఇక్కడ ఉన్నాను అని పుట్ట ఇదంతా పుట్టలోంచి బయటకు వచ్చారు జలబిందం.
ఇక్కడ పుట్ట ఉండేదా?
పుట్ట పెద్ద ఇది గుట్ట, పిచ్చి గుట్ట. వీళ్ళ.
తను నిజం చేయడం కోసం స్వామి ధరించినటువంటి రూపం శ్రీ నరసింహ రూపం. అంటే అటు నరుడు కాదు, ఇటు జంతువు కాదు, నరసింహము రెండు కలిసి ఏర్పడినటువంటి రూపం. ఎందుకంటే ప్రహ్లాదుడి నాన్నగారైనటువంటి హిరణ్యకశిపుడు బ్రహ్మ దగ్గర తపస్సు చేసి వరాన్ని పొందాడు. నాకు మరణం లేకు.